Hi friends, welcome back to my channel. WhatsApp group create చేయడానికి చాలా టెన్షన్ పడుతున్నారా? అయితే అక్కర్లేదండి. ఈ చిన్న వీడియోతో 2 నిమిషాల్లో మీరు కూడా WhatsApp group అనేది క్రియేట్ చేయొచ్చు. ఎలా చేయాలి ఏంటి అని చెప్పేది మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇంకెందుకు ఆలస్యం, పదండి WhatsApp group create చేసేద్దాం. ముందుగా వాట్సాప్ని ఆన్ చేసుకొని పైన ఉన్న 3 డాట్స్ని ఓపెన్ చేసి న్యూ గ్రూప్ అనే ఆప్షన్ తీసుకొని మనకి ఇష్టమైన కాంటాక్ట్స్ని సెలెక్ట్ చేసుకోవటమే. ఆ తర్వాత గ్రూప్లో మనకి ఇష్టమైన ఏదో ఒక నేమ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను మై అని చెప్పి పెట్టి పక్కన ఏదో ఒక సింబల్ అండి, సింబల్స్ కూడా ఇక్కడ చూడండి, ఇమోజెస్లోకి వెళ్ళి ఏదో ఒకటి మనకి ఇష్టమైన సింబల్ పెట్టుకోవటం. పక్కనే కనిపిస్తున్న కెమెరా ఉంది కదా, దాని మీద టెస్ట్ చేసి మనకి ఇష్టమైన డీపీని సెలెక్ట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే డీపీ వెతుకుతున్నాను, చూసారా? ఈ కాఫీ కప్పు చాలా అద్భుతంగా ఉంది కదా, సో పెట్టేసుకుందాం. కిందకి స్క్రోల్ చేసుకొని చక్కగా ఎడిట్ చేసుకొని ఫిక్స్ చేసుకొని జస్ట్ రైట్ బటన్ మీద క్లిక్ చేస్తే అయిపోయింది. హాయ్ అని టెక్స్ట్ మెసేజ్ చేద్దాం. హాయ్, ఇప్పుడైతే వాళ్ళకి వెళ్ళిపోయిందండి. ఇంతేనండి, సింపుల్గా ఆటోమేటిక్గా మళ్ళీ బ్యాక్కి వచ్చేది. మీకు ఇష్టమైనప్పుడు ఒక్కరికి ఇద్దరికి పెట్టేయడము ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చిందా ప్లీజ్ లైక్ చేయండి.